హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము బెంగళూరులో ఉన్నటువంటి శివోహం శివ టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ శివలింగ ఆకృతి చూస్తున్నారు కదా, ఇందులో నుంచి మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి. రండి టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. ఈ టెంపుల్ బెంగళూరులోని ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్లో ఉంటుందండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో మనకు మహాశివుడు 65 అడుగుల ఎత్తులో కైలాస శివుడిగా దర్శనమిస్తున్నారు. ఈ టెంపుల్లో మనకు పంచధామాలు అలాగే 12 జ్యోతిర్లింగాలు ఒకే చోట దర్శించుకునే అవకాశం కల్పించారు. టెంపుల్ దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఇక్కడ ఒక ఇంత పెద్ద టెంపుల్ ఉందని అయితే ఎవరు అనుకోరు. అంత పెద్ద టెంపుల్ ఉందండి. లోపలికి వెళ్ళాలి. చూసారా ఈ సెట్టింగ్స్ అన్నీ ఎంత బాగా వేశారో, మొత్తం గృహలాగా ఉంటుంది. ఇంకా చాలా దూరం లోపలికి వెళ్ళాలి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ హిస్టరీ అనేవి పెట్టారు. అలాగే కర్మ, మెడిటేషన్, యోగా ఇలాంటివన్నీ కూడా ఈ సైడ్ అయితే పెట్టారండి. చూస్తున్నారు కదా. అలాగే లైటింగ్ కూడా చాలా బాగుంది. మొత్తం టెంపుల్లోకి వెళ్ళటానికి ఎంత దారిందో చూసారా, ఎన్ని టర్నింగ్స్ ఉన్నాయో. అంటే లోపల టెంపుల్ ఇంకెంత పెద్దగా ఉంటుందో ఆలోచించండి. టెంపుల్ అయితే చాలా పెద్దది, విశాలంగా ఉంది. వచ్చేసామండి. ఇంకా ఇక్కడ 20 రూపీస్ టికెట్ ఉంది, అలాగే 250 రూపీస్ టికెట్ ఉందండి. 20 రూపీస్ టికెట్ ఏంటంటే మనకి ఇక్కడ నుండే స్వామివారిని చూసి వెనక్కి వచ్చేయటమే. అదే 250 రూపీస్ టికెట్ తీసుకుంటే లోపల ఇంకా చాలా ఉంటాయండి. పంచధామాలు, అలాగే 12 జ్యోతిర్లింగాలు ఇవన్నీ కూడా మనం చూస్తున్నారు కదా స్వామివారు ఎంత బాగున్నారో.
చూడొచ్చు.
పదండి, ఈ 250 రూపీస్ టికెట్ తీసుకున్నాం కదా, అది వేరేలా ఉంటుంది. అటువైపు వెళ్దాము. ఇంకా అక్కడి నుండి మనకి పూజలు అవి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఈ లోపలికి వెళ్ళాలి. 250 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళని ఇటు పంపిస్తారు. అలాగే ఇక్కడ మనకి శివుడు కనిపిస్తున్నాడు కదా, ఇక్కడ మనకి ఆ శివలింగానికి వాటర్తో అభిషేకం చేయిస్తారండి మనకి. అలాగే ఇక్కడ పంతులు గారు గిన్నెలో రుద్రాక్షలు, ఆ గిన్నెతో రుద్రాక్షలు, అలాగే మనకు ఒక ఆరెంజ్ కలర్ థ్రెడ్ ఒకటి ఇస్తారండి. మనం ఇక్కడ ఈ శివలింగానికి వాటర్తో అభిషేకం చేసిన తర్వాత ఆ రుద్రాక్షలు ఒక్కొక్కటి కూడా అక్కడ బౌల్స్ ఉన్నాయి చూడండి, ఆ బౌల్స్లో ఒక్కొక్కటిగా వేస్తూ ఓం నమశివాయ అంటూ జపించుకుంటూ వెయ్యాలి. ఆ బౌల్స్ అన్నీ 108 ఉంటాయండి. 108 సార్లు కూడా మనం ఓం నమశివాయ అంటూ వెయ్యాలి. మీరు ఒకటి గమనించారా, ఇక్కడ మనం ఒక అష్టోత్తరం చదువుతున్నట్లు అయిపోతుంది కదా, 108 సార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఉంటే.
250
50 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకే ఈ అవకాశం ఉంటుందండి. అదే ఫ్రీ దర్శనం లేదా నార్మల్ టికెట్ అయితే చూసారు కదా, బయట నుంచే చూసుకొని వెళ్ళిపోవటమే, ఇవన్నీ ఉండదు. ఎప్పుడైనా లాంగ్ జర్నీ వచ్చినప్పుడు, ఇలాంటి ఫేమస్ టెంపుల్కి వచ్చినప్పుడు మాత్రం టికెట్ ఎక్కువ రేటుదైనా తీసుకుంటే లోపల ఇలాంటివన్నీ కూడా చూసుకోవచ్చు కదా. మాకైతే వర్త్ అనిపించిందండి. 250 రూపీస్కి ఇన్ని చేయిస్తున్నారంటే గ్రేటే కదా. అసలు నేను ఇలాంటి టెంపుల్ ఎప్పుడు చూడలేదు కూడాను. ఇలా ఇన్ని రుద్రాక్షలతో ఇలా చేయటం, ఇలా నామం జపించటం, ఇవన్నీ కూడా కొత్త కొత్తగా ఉంది. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చిందండి. అవకాశం ఉండి బెంగళూరు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ టెంపుల్ని మాత్రం దర్శనం చేసుకోండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. నాకు ఇచ్చిన రుద్రాక్షలన్నీ కూడా ఆ 108 బౌల్స్లో ఒక్కొక్కటిగా వేస్తూ ఓం నమ శివాయ అంటూ జపం చేసుకుంటూ వచ్చేసానండి. చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీ అనిపించిందండి. బెంగళూరు వచ్చి మంచి ఇలాంటి ఫేమస్ టెంపుల్ ఒకటి దర్శనం చేసుకున్నందుకైతే మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈ రుద్రాక్షల పూజ అయిపోయాక మనకి ఇందాక రుద్రాక్షలతో పాటు ఆరెంజ్ కలర్ థ్రెడ్ ఒకటి ఇచ్చారండి. ఆ థ్రెడ్ ఏంటంటే పక్కన మహాగణపతి ఉంటారు. ఆ గణపతికి మన మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకుంటూ ఇక్కడ ఆరెంజ్ కలర్ థ్రెడ్ అయితే కట్టేయాలండి. చాలా పెద్ద గణపతి ఉంటారు, చూపిస్తాను మీకు. ఇక్కడున్న మహాగణపతికి నమస్కరించుకొని మన మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఈ థ్రెడ్ ఇక్కడ కట్టడం వల్ల మన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ పురోహితులు అయితే చెప్తున్నారండి. నేను కూడా అలా మనసులో ఉన్నవి కోరుకొని ఇక్కడ నమస్కరించి థ్రెడ్ కట్టాను. పదండి మహాగణపతిని చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా మహాగణపతిని, 32 అడుగుల మహాగణపతి అండి. రండి స్వామివారిని దర్శించుకుందాం. మహాగణపతి వెనక నుండే పంచధామ్ యాత్ర స్టార్ట్ అవుతుందండి. రండి లోపలికి వెళ్దాము. చూస్తున్నారు కదా మొత్తం గృహలాగే సెట్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నది హరిద్వార్లో ఉన్నటువంటి శివలింగం అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ సెకండ్ది వచ్చి ఋషికేశ్ అండి. చూస్తున్నారు కదా, అక్కడలాగే వంతెనను కూడా ఏర్పాటు చేశారు. మూడవది బద్రీనాథ్ అండి. ఈ పక్కనే ఉంటుంది, చిన్నగా పెట్టారు. చూస్తున్నారు కదా లోపలికి బద్రీనాథ్ శివలింగం. మొత్తం గృహలాగే సెట్టింగ్ అంతా వేశారండి. లైటింగ్స్ అవి కూడా చాలా బాగా పెట్టారు. నాలుగవది కేదార్నాథ్ అండి. కేదార్నాథ్లో ఉన్నటువంటి విగ్రహాన్ని ఇక్కడ ఇలా పెట్టారండి. ఈ సైన్ ఉంటుంది కదా, చూపిస్తాను రండి. చూడండి ఇక్కడ ఉంది కదా, అది నేను వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఐదవది అమర్నాథ్ అండి. అమర్నాథ్లో ఎలా అయితే మంచు శివలింగం ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలానే సెట్ చేశారండి. చూస్తున్నారు కదా మొత్తం సెట్టింగ్ అంతా కూడా మనం అమర్నాథ్ వెళ్ళిన ఫీలింగే ఉంటుంది. మంచు శివలింగాన్నే సెట్ చేశారు ఇక్కడ. ఆ శివలింగానికి రూపాయి కాయిన్స్ కూడా పెట్టారండి. చూస్తున్నారు కదా చాలా బాగుంది.
ఇక్కడతో పంచధామ్ యాత్ర అయితే అయిపోయిందండి. పంచధామ్ నుండి బయటకు వచ్చాక ఒక శివలింగం ఉంటుంది. అక్కడ మనకి పాలతో అభిషేకాన్ని చేయిస్తారు. ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి స్వామివారికి హారతి ఇచ్చి మనకు కూడా హారతి ఇస్తారండి కళ్ళకద్దుకోమని. ఇక్కడ నుండి 12 జ్యోతిర్లింగాల దర్శనం స్టార్ట్ అవుతుందండి. రండి లోపలికి వెళ్దాము. ఇది కూడా మొత్తం గృహలాగే ఉంటుంది. ముందుగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మహాకాళేశ్వర స్వామిని దర్శించుకుందాం రండి. ఇక్కడ శివలింగాలను ఏర్పాటు చేసిన ప్లేస్లోనే లైటింగ్ సెట్ కూడా వేశారండి. రెండవది ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కాశీ విశ్వనాథ స్వామిని ఇక్కడ మీరు చూడవచ్చు. మూడవ జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుందాం రండి. నాలుగవ జ్యోతిర్లింగం గుజరాత్లో ఉన్నటువంటి నాగేశ్వర స్వామిని మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ జ్యోతిర్లింగాల సెట్టింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి. అక్కడ మనకి జ్యోతిర్లింగాలు ఎలా అయితే ఉంటాయో యాజ్ టీజ్ అలానే పెట్టారు ఇక్కడ కూడా. ఈ పక్కన చూస్తున్నారు కదా నారద మహర్షి వారి విగ్రహం ఎంత బాగుందో, లైటింగ్ అంతా పెట్టి చాలా బాగుందండి గృహ అయితే. ఐదవ జ్యోతిర్లింగం తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం రండి. చూస్తున్నారు కదా, సేమ్ రామేశ్వరంలో టెంపుల్ ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా శివలింగం సేమ్ అలానే పెట్టారు. చాలా బాగుంది. పక్కన చూస్తున్నారు కదా శివలింగాన్ని పెట్టారండి. ఆ శివలింగానికి కూడా కళ్ళును ఏర్పాటు చేశారు. చూస్తున్నారా నేత్రాలు ఎంత బాగున్నాయో, స్వామివారు చూస్తున్నట్లే ఉంది కదూ. ఆరవ జ్యోతిర్లింగం వచ్చేసి గుజరాత్లో ఉన్నటువంటి సోమనాథ స్వామిని దర్శనం చేసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ 12 జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ మొత్తం సెట్టింగ్ లాగా కింద నుండి మీద వరకు కూడా నేమ్స్ ఇచ్చి ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించారండి. చాలా బాగుంది. చూస్తున్నారు కదా పైనుండి నీళ్లతో అభిషేకం అవుతుందండి ప్రతి శివలింగానికి కూడాను. ఈ లైటింగ్ సెట్టింగ్ అయితే చాలా బాగుందండి గృహలో చూస్తుంటే మాత్రం. ఒక్కొక్క శివలింగాన్ని కూడా నేమ్స్తో సహా చూపిస్తాను, మీరు కూడా అందరూ చూడండి. చూస్తున్నారు కదా చాలా బాగా సెట్ చేశారు మొత్తం అంతాను. ఈ 12 జ్యోతిర్లింగాల్ని కూడా మొత్తం గృహలోనే పెట్టారండి. మనం వెళ్తున్నదంతా గృహలోనే. ఏడవ జ్యోతిర్లింగం వచ్చేసి మహారాష్ట్రలో ఉన్నటువంటి గ్రీష్మేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం రండి. ఈ పక్కనే శివుడి విగ్రహం ఒకటి పెట్టారండి, చాలా బాగుంది చూడటానికి. ఎనిమిదవ జ్యోతిర్లింగం జార్ఖండ్లో ఉన్నటువంటి వైద్యనాథ స్వామి జ్యోతిర్లింగం అండి.
తొమ్మిదవ జ్యోతిర్లింగం వచ్చేసి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకారేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం. ఇప్పటి వరకు మనం 9 జ్యోతిర్లింగాలను అయితే దర్శనం చేసుకున్నామండి. ఇంకా 3 జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి, రండి చూద్దాము. 10వ జ్యోతిర్లింగం వచ్చేసి మహారాష్ట్రలో ఉన్నటువంటి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అండి. చూస్తున్నారు కదా, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. 11వ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి భీమశంకర స్వామి జ్యోతిర్లింగం అండి. 12వ జ్యోతిర్లింగం వచ్చేసి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కేదారేశ్వర స్వామి జ్యోతిర్లింగం అండి. ఇక్కడతో 12 జ్యోతిర్లింగాల దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడ నుండి ఎగ్జిట్ అండి, బయటకు వచ్చేయటమే. అక్కడి నుండి బయటికి రాగానే మనకి కైలాస శివుని దర్శనం అయితే అవుతుందండి. 65 అడుగుల మహాశివుని విగ్రహం అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మాకు 250 రూపీస్ టికెట్ తీసుకున్నాం కదండి, మనకు ఒక దీపం ఇచ్చారు. అలాగే మిరాకిల్ కాయిన్స్ కూడా ఇచ్చారండి. ఆ దీపాన్ని ఇక్కడ వెలిగించి ఇక్కడ కొలనులాగా ఏర్పాటు చేశారు, అందులో మనం వదిలేయటమే. మిరాకిల్ కాయిన్ అయితే ఒకటి ఇచ్చారండి. ఆ కాయిన్ తీసుకొని స్వామివారికి నమస్కరించుకొని మన మనసులో ఉన్న కోరికలన్నీ స్వామివారికి చెప్పి ఎదురుగా ఉన్న కొలనులో విసరాలంట. అది ఆ రౌండ్గా ఉన్న వాటర్లో పడాలి, అందులో పడితే కోరిక నెరవేరుతుందంట. నేను కూడా నమస్కరించుకొని వేశాను, కాయిన్ అయితే పడలేదు. స్వామివారి దర్శనం అయిపోయాక పక్కనే ఉన్న నవగ్రహ టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ మనం వెలిగించడానికి దీపాన్ని వాళ్ళే ఇస్తారు. నల్ల నువ్వులతో చేసిన దీపాన్ని ఇస్తారండి. మనం ఆ మూటను తీసుకొని చేత్తో పట్టుకొని ఇక్కడ 9 ప్రదక్షిణలు అయితే చేయాలి. చేశాక ఆ స్వామివారి దగ్గర ఆ మూటనైతే పెట్టేయాలి. ఆ నల్ల నువ్వులతో చేసిన ఒత్తులన్నీ కూడా భక్తులందరూ అక్కడ పెట్టేస్తారండి, ఆ చిన్న చిన్న మూటల్లాగా. స్వామివారికి ఎప్పుడైనా యజ్ఞాలు హోమాలు చేసేటప్పుడు అవన్నీ అందులో వేసి దగ్నం చేస్తారంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలాంటి నవగ్రహ టెంపుల్ని. ఎందుకంటే సతీ సమేతంగా ఉన్నారండి ప్రతి నవగ్రహం కూడా. చూస్తున్నారు కదా, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. సతీ సమేతంగా ఉన్న నవగ్రహ టెంపుల్ని అయితే నేను ఇంతవరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అండి చూడటం. మేము కూడా 9 ప్రదక్షిణలు అయితే చేశామండి. అలాగే ఇక్కడ పురోహితులు ఏం చెప్తున్నారంటే ఇక్కడ శని స్తోత్రం అయితే 9 సార్లు చదవమని, అలాగే చదువుతూ ప్రదక్షిణలు చేయమని అయితే చెప్తున్నారు. నేను కూడా 9 ప్రదక్షిణలు కూడా శని స్తోత్రం పఠిస్తూ ప్రదక్షిణలు అయితే పూర్తి చేసుకున్నామండి. అక్కడి నుండి ఇంకా బయటకైతే వచ్చేసాము. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది, చాలాసేపు ఉన్నాను కూడా. చూస్తుంటే విగ్రహాలు చాలా బాగున్నాయి. అలాగే స్వామివారిని మరొకసారి దర్శనం చేసుకున్నారండి ఆ మహాశివుని. మొత్తం బయట టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉందండి, చూస్తున్నారు కదా స్వామివారు ఎంత బాగున్నారో కదా.
ఇక్కడైతే స్వామివారి విగ్రహానికి అయితే పెయింటింగ్ అది వేస్తున్నారండి. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే ఎంత బాగుందో, చాలా విశాలంగా ఉంది. చూస్తున్నారు కదా, విగ్రహాన్ని జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. స్వామివారి నేత్రాలు ఎంత బాగున్నాయో. మొత్తం పెయింటింగ్ వర్క్ అయితే అవుతుందండి.
స్వామివారిని దర్శించుకుంటూ ఇలా పక్కకు వచ్చాక ఇక్కడ ఘంటానాదం ఉందండి. ఇక్కడ 3 సార్లు గంట కొట్టాక ఈ స్తంభానికి ఆలింగనం చేసుకొని మనసులో ఉన్న కోరికలు అయితే చెప్పుకోవాలంట. నేను కూడా అలానే చేశాను. పురోహితులు చెప్పారు ఇలా చేయమని. అలా టెంపుల్ అంతా చూసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అవన్నీ అయితే చాలా ఉన్నాయి, షాప్స్ అవి కూడాను. ఇక్కడ సపరేట్గా కొనుక్కొని తీసుకెళ్ళడానికంటూ ప్రసాదాలు ఏమి ఉండవండి. 250 రూపీస్ టికెట్ తీసుకున్నాం కదా, అందులోనే మనకి ప్రసాదాలు ఇస్తారు అంతే. తర్వాత బయటకు వచ్చాక ఇవన్నీ మనం షాప్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. అలాగే బ్యాంగిల్ షాప్స్ ఉన్నాయి, దేవుడి ఫొటోస్ ఉన్నాయి. మేమైతే ఈ షాప్స్ అన్నీ చూసుకుంటా ఇంకా బయటకైతే వచ్చేసామండి స్వామివారిని దర్శనం చేసుకొని. చూస్తున్నారు కదా, టెంపులే పెద్ద అంటే షాపింగ్ మాల్ కూడా చాలా పెద్దగా ఉంది. అసలు ఆ శివలింగ ఆకృతిలో ఎంత పెద్ద షాపింగ్ మాల్, ఎంత పెద్ద టెంపుల్ ఉందని అయితే ఎవ్వరూ అనుకోరు. అంత పెద్ద టెంపుల్ అయితే ఉంది. మేమైతే చాలా హ్యాపీ అండి, ఇంత పెద్ద టెంపుల్ని అయితే మేము దర్శనం చేసుకున్నాము. అలాగే ఇక్కడ కావాల్సినవన్నీ కొన్ని కొన్ని షాపింగ్ అయితే చేసుకున్నామండి. చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ కూడా నేను తీసుకున్నాను, చాలా బాగున్నాయి. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ టెంపుల్ చూడాలంటే మాత్రం ఒక హాఫ్ డే అయితే పడుతుందండి టెంపుల్, ఈ షాపింగ్ అంతా చూసుకోవాలి అంటే. చూస్తున్నారు కదా, మేము అన్నీ చూసుకుంటా బయటకు వచ్చేసాం. హ్యాండ్మేడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ బౌల్స్కి అయితే పెయింటింగ్ చేశారు, చాలా బాగున్నాయి. అలాగే దేవుడి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్మేడేనంట. చూస్తున్నారు కదా, ఇవన్నీ దేవుడి విగ్రహాలు. టెంపుల్ వీడియో అయితే ఇక్కడితో అయిపోయిందండి. ఇవన్నీ చూసుకొని మేమైతే షాపింగ్ మాల్కి వెళ్దామని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ ఏదో షాపింగ్ మాల్ ఉందంట, ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి ఏమన్నా షాపింగ్ చేసుకోవచ్చు కదా అని బయలుదేరిపోయామండి టెంపుల్ నుంచి కూడా. చాలా బాగుంది. ఆ పేరు నాకు గుర్తులేదండి, ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పాను కదా. బయటకైతే వచ్చేసాము. అక్కడ కూడా మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనుక్కొని అయితే ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోయామండి మళ్ళీ పీజీకి. ఇక్కడ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మనకు కొత్త కదా, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పర్వాలేదు, కానీ కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉంది. నేనైతే హిందీలో మేనేజ్ చేసేసాను. మేమైతే షాపింగ్ అది చేసుకున్నాక మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామండి పీజీకి. లంచ్ టైం అయింది కదా, పీజీలోనే భోజనం చేద్దామని రిటర్న్ అయితే అయిపోయాము. చూస్తున్నారు కదా, ట్రాఫిక్ అయితే ఫుల్ హెవీగా ఉందండి. బెంగళూరు అయితే మాత్రం చాలా కూల్గా ఉందండి, చాలా నచ్చింది నాకైతే. చూస్తున్నారు కదా, చాలా బాగుంది వ్యూ అంతా కూడా. ఈరోజు శివోహం టెంపుల్ దర్శనం అయితే అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.